నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఇది మొన్న పహల్గామ్ దాడిలో జరిగిన మొన్న పహల్గామ్లో జరిగిన దాడిలో ఆడ వాళ్ళు వచ్చినటువంటి ఉగ్రముఖలు పోయి మీ మోడీకి చెప్పండి అని చెప్పేసి మాట్లాడిండ్రు. అవును, మోడీకే చెప్పినాం, మా మోడీకే చెప్పినాం. ఆ యొక్క కన్నీరు తల్లుల యొక్క సింధూరం తుడిచిన విషయాన్ని మా మోడీకి చెప్పినాం. వాళ్ళ యొక్క బాధలను మా మోడీకే చెప్పినాం. మీరు మా యొక్క మతం అడిగి మమ్మలను మీరు కన్ఫర్మ్ చేసుకున్న విషయాన్ని కూడా మా మోడీకే చెప్పినాం. మా ప్రతిదీ మీరు చేసింది మా మోడీకే చెప్పినాం. ఇప్పుడు మా మో అంతా మా మోడీకే చెప్పినాం. ఆ పహల్గామ దాడి విషయాన్ని మొత్తాన్ని మా మోడీకే చెప్పినాం. ఆ దాడికి ప్రతి దాడిగా మా మోడీకి చెప్పిన తర్వాత మా యొక్క నారీమణులు ఏ విధంగా మీపై యుద్ధం చేస్తున్నారో దాన్ని కూడా మేము కల్లారా చూస్తున్నాం. ఆ విషయాలను అన్ని పేపర్లలో ప్రధాన వార్తలకు ఇచ్చిండ్రు. అదొకసారి మనం చూసుకుందాం. ఎందుకంటే ప్రతి విషయాన్ని చెప్పన్నారు, మా మోడీకే చెప్పన్నారు, మోడీకే చెప్పినాం. ఆ మోడీ చెప్పిన దాంట్లోనే జరుగుతూ ఉన్నది. అది మనం ఒకసారి చూసుకుందాం. ఆ తల్లుల యొక్క బాధలను, వాళ్ళ యొక్క గాథలను, వాడు జరిగినటువంటి ప్రతిదీ కల్లారా మా మోడీకే చెప్పినాం. కాబట్టి అది మీ మీరు అనుభవించేటువంటి సందర్భం వచ్చి అనుభవించాల్సిన ఆవశ్యకత వచ్చింది. నిన్న మీకు సంబంధించినటువంటి మీ పార్లమెంట్లో ఒక ఆ పార్లమెంట్ సభ్యుడు మీ చట్టసభలో మేము చాలా పాపాలు చేసినా మమ్మల్ని దేవుడే క్షమించాలి, ఇక భారత్ నుంచి మమ్మల్ని కాపాడేటువంటి లేదు, మేము చేసిన చాలా పెద్ద పాపాలు ఉన్నాయని చెప్పేసి కల్లారా మీకు సంబంధించినటువంటి ఎంపీ ఒప్పుకుంటాను, మీ మీ పాకిస్తాన్ ఎంపీ ఒప్పుకుంటాను. దానికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని మనం చూసుకున్నాం. అన్ని పేపర్లో ప్రధాన వార్తకి ఇచ్చిండ్రు. పేలుతున్న డ్రోన్లు, కూలుతున్న క్షిపణులు, పాకు దుస్సాహసం తిప్పికొట్టిన భారత్, యుద్ధ విమానాలతో దాడికి పాక్ విఫలయత్నం, జమ్మూ, రాజస్థాన్, పంజాబ్ పంజాబ్లపైకి ప్రయోగం, విమానాశ్రయం, సైనిక కేంద్రాల లక్ష్యంగా పాక్ దాడులు చేస్తా ఉన్నాయి. ఆత్మాహుతి డ్రోన్లను ప్రయోగించిన శత్రు దేశం, మూడు ఫైటర్ జెట్ల సహా అన్నిటిని చిత్తు చేసిన భారత సైన్యం. మాకు ఎటువంటి నష్టం జరగలేదు. రక్షణ శాఖ ఉద్రిక్త నేపథ్యంలో సరిహద్దు రాష్ట్రాల్లో బ్లాక్ అవుట్, ఇళ్లలో నుంచి బయటకు రావద్దని ప్రభుత్వ హెచ్చరికలు అని చెప్పేసి ప్రధాన వార్తకి ఇచ్చిండ్రు. దానికి సంబంధించి ఉగ్రమూకలు పేల్చి పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ దుస్సాహస చర్యలను ఒడగట్టింది. రెచ్చగొట్ట ధోరణికి మళ్ళీ వాళ్ళు ప్రదర్శన చేస్తా ఉన్నారు. వాళ్ళు చేసేటువంటి పద్ధతిని కూడా తిప్పుకోవడానికి మన యొక్క సైన్యం సిద్ధంగా ఉండి ప్రతిదీ కూడా తిప్పి కొడతా ఉన్నది. ఇక పాకిస్తాన్ మీ మీ కథం అయిపోయింది అనేది ఆ అర్థమవుతా ఉన్నది.
దొరికిన పాక్ పైలట్ భారత సైన్యంలోకి అదుపులోకి తీసుకున్నారు. దానికి సంబంధించింది దేశంలో పలు చోట్ల హై అలర్ట్ ప్రకటించిండ్రు. ఇంకో మన వార్త చూసుకుంటే జమ్మూ నగరంపై పాకిస్తాన్లో ప్రయోగించిన డ్రోన్లన్నీ వస్తా ఉన్నాయి. దాన్ని కూల్చి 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 వేసిండ్రు మన ఆ ఆర్మీ, ఇండియన్ ఆర్మీ. చెప్పినాం, మా మోడీకి చెప్పినాం, మీరు చెప్పిన ప్రతి విషయాన్ని చెప్పినాం, మీ ఉగ్రవాదులు చెప్పిన ప్రతి చర్యను చెప్పినాం. ఆ చర్యలకి ప్రతీకారంగా ఏం జరుగుతుందో మీరు కల్లారా చూసే సందర్భం వస్తుంది. దాయాది దుస్సాహసం ధీటుగా జబులిచ్చిన బదులిచ్చిన భారత్ యుద్ధం మొదలై యుద్ధం మొదలైంది. లాహోర్ నుంచి కరాచీ దాకా ముప్పేట దాడులు, అంతకుముందు సరిహద్దుల్లో దాడులతో కవ్వించిన పాక్ సైనిక పౌర లక్ష్యాల లక్ష్యాలపై మహాస్థానాలో పాక్ క్షిపణులు, డ్రోన్లు. ఇక మాకు సుదర్శన చక్రం ఉన్నది, ఆ సుదర్శన చక్రాన్ని మీకు మీరు తట్టుకునేటువంటి సందర్భం లేదు. ఇక పాకు కథ మీ కథ కళ్ళు కథ కంచికే అని చెప్పేసి అర్థమైతా ఉన్నది. ఆపరేషన్ సింధూర్లో కూడా దాయాది బుద్ధి తెచ్చుకోలేదు. పైపెచ్చు పనిగట్టుకుని యుద్ధ జ్వాలలకు రగులుస్తుంది. భారత్పై భారీ స్థాయిలో సైనిక దాడులు తెగించింది. హమాస్ ఉగ్ర సంస్థలు తలపిస్తూ పౌర లక్ష్యాలపై ఎడాపెడా క్షిపణి డ్రోన్ దాడులు దిగింది. రాజస్థాన్ నుంచి కాశ్మీర్ దాకా సరిహద్దుల వెంబడి దాడులకు ఆ పాక్ చేసిన ప్రయత్నాలను భారత్ పూర్తి స్థాయిలో తిప్పికొట్టింది. భారీ ప్రతిదాడులపై ముచ్చెమటలు పట్టించింది. ఇస్లామిక్ ఇస్లామాబాద్, కరాచీ, లాహోర్, పెషావర్ ఇరవై నాలుగు గంటల వ్యవధిలో రెండు సార్లు విరుచుకుపడి కీలక ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను అధికారులను తుత్తునియం చేసింది. దాడులకు దాడుల దాటికి ప్రధాని షాబ్ హరీష్ బంకర్లో తలదాచుకున్నాడు. కరాచీ నౌకాశ్రయంలో మన నేవీ బాంబుల వర్షం కురిపించింది. పరిస్థితులు ఇరు దేశాల నడుమ పూర్తిస్థాయి యుద్ధం దిశగా ఆ సాగుతున్నది అనేది వచ్చిండు. ప్రతి ప్రయత్నాన్ని పూర్తి స్థాయిలో తిప్పికొట్టిన మన సైన్యం, మీరు ఏం చేసినా ఎట్లా చేసినా కూడా ప్రతి దాన్ని తిప్పికొట్టడానికి భారత సైన్యం సిద్ధంగా ఉన్నది. దానికి అండదండలు వేయడానికి ఆ మోడీ ఉన్నాడు, మా మోడీ ఉన్నాడు. ఖచ్చితంగా మీ దాడులను ఆ తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని విధాలుగా సిద్ధం జరుగుతుంది. సుదర్శన చక్రమే మా రక్ష. దాయాది దాడులను తుదినియాలం చేసినటువంటి గగనతల రక్షణ వ్యవస్థ, పాక్ క్షిపణులపై డ్రోన్లను గాల్లోనే పేలు చేసినటువంటి అధునాతన ఆయుధ వ్యవస్థ మా దగ్గర ఉన్నది అని చెప్పేసి ఇండియన్ ఆర్మీ చెప్తా ఉన్నది. ఇక పాకిస్తాన్ లాక్డౌన్, పాక్ ప్రధాని ఇంటి వద్ద బారు పేలులు, బంకర్లో బంకర్లోకి షాజాద్ షరీఫ్ తరలింపు, క్షిపణుల దాడిలో దద్దరిల్లిన పాక్ నగరాలు. దేశాధ్యక్షుడిపై పారిపోయి దాక్కునే సందర్భం వచ్చిందంటే మరి మా ఈ మీరు కవ్వింపు చర్యలకు పాల్పడ్డప్పుడు మరి మీ వ్యవస్థ ఏందో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటది. అది ఏదేమైనా కూడా కరాచీ ఉబ్రహ్మ పోర్ట్లపై భారత్ భీకర దాడి రంగంలోకి I INS ఐఎన్ఎస్ విక్రాంత్ దా దాని వెంట ఇరవై ఇరవై ఆరు యుద్ధ నౌకలు, బ్రహ్మోస్ బ్రహ్మోస్ క్షిపణులతో మెరుపు దాడులు, పాక్కు చెందిన పది పన్నెండు నౌకలు ధ్వంసం, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పునరావృతం అవుతుందని చెప్పేసి ఆ వార్త ఇచ్చిండ్రు. గోడ గోడ దెబ్బ చెంప దెబ్బ, మమ్మ ఒకసారి చెంప మిగలు కొడితే పై గోడకు పడి మళ్ళా వచ్చి చేయి దెబ్బ తగులుతుందో ఇక పాకిస్తాన్కి అర్థమైపోయింది. వాళ్ళు కవ్వింప చేయకుండా ఉండాల్సిన సందర్భం. మరి మీరు చేసే దుర్మార్గాలను ఆ దేవుడు కూడా క్షమించేటువంటి ఆస్కారం లేడు. ఎందుకంటే మా దేశము స్త్రీని గౌరవించేటువంటి ఆ దేశంలో ఉన్నాం. ఆ యొక్క స్త్రీ యొక్క కుంకుమ ఆ చూడ్చడానికే మీరు తయారయ్యారంటే ఇక ఆగే సందర్భం ఏముంటది? ఇప్పుడు ఇప్పుడు మాత్రం పాకిస్తాన్ పరిస్థితి చెంపమీకలు కొడితే గోడ దెబ్బ గోడ చెంపగలిగినట్టు పరిస్థితి తయారైంది అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఘాటుగా తగిలితే పాకిస్తాన్ పరిస్థితి అదే పాకిస్తాన్ అదే పాకిస్తాన్ లో ఉగ్ర స్థావరాలపై భారత సైన్యం ధ్వంసం చేసింది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా దాడులు చేస్తామని స్పష్టం చేసింది. మీరు ఎన్ని కవ్వింపు చర్యలకు పాల్పడ్డా ఇంతవరకు ఏమనలేదు. కానీ ఒక తల్లుల యొక్క గోసకు ప్రతి ప్రతి దాడిగా మాత్రమే చేసిన మీ కవ్వింపు చర్యలకు ప్రతిదాడిగా మాత్రమే చేస్తారు తప్ప వేరే ఆలోచన లేదు. ఎందుకంటే ఇక్కడ ఈ భారతదేశము అంద అన్ని మతాలను అన్ని కులాలను అందరినీ గౌరవించేటువంటి సంస్కృతి ఈ భారతదేశంలో ఉన్నది, భారత పౌరు పౌ హిందుత్వంలో ఉన్నది. దాన్ని మీరు నాశనం చేయాలని ప్రయత్నం చేస్తే ఊరుకోవడానికి ఎవరు లేరనేది ఆ మన సైన్యం అయితే తేల్చి చెప్పింది. పాకిస్తాన్ కయ్యానికి సై అంది, సమరానికి సిద్ధమైన యథేచ్ఛగా ఉల్లంఘనకు పాల్పడుతూ మన సైనిక స్థావరాలపై పౌర ఆవాసానికి గురిపెట్టింది. బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత నుంచి భారత్లో పదిహేను నగరాల్లో సైనిక స్థావరాలపై క్షిపణులు, డ్రోన్లతో దాడికి విఫలయత్నం చేసి దాడులను మన సుదర్శన చక్రం తుది నియామం చేసింది. ప్రతిగా లాహోరు సహా పాకిస్తాన్కు చెందినటువంటి తొమ్మిది డిఫెన్స్ వ్యవస్థలపై భారత్ భీకర దాడులు చేసింది. దాంతో మరింత రెచ్చిపోయిన పాకిస్తాన్ ఆ డ్రోన్లు రాకెట్ల వర్షం కురిపించింది. భారత్ వాటన్నిటిలో గాల్లోనే కుప్పకూలు చేసింది. ఏది వచ్చినా గాల్లో పటాపట్ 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 పేరు చేస్తా ఉన్నది. ఇక మీరు మీ పని అయిపోయింది. ఏది చూసినా కూడా ఆమె కళ్ళకు కనపడతా ఉన్నది. మనకు విజువల్స్ కూడా క్లియర్ అండ్ క్లారిటీగా కనపడతా ఉన్నది. ఏదో మీరు చేసిన దానికి మాత్రం ప్రతి దాడిగా మీకు మా మిమ్మల్ని దాడి చేయడానికి మాత్రం సిద్ధంగా ఉన్నదని ఆ ఆలోచించాల్సిన ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకోటి, సిద్ధమా, నిరంతరం అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే మా మోడీకే చెప్పినాం కాబట్టి, మోడీ అందరిని ఇప్పుడు కాపాడే సందర్భం ఉన్నది కాబట్టి ఆయనకే చెప్పినాం. ఆయన విషయం కూడా జనాలకు విషయం చెప్తా ఉన్నాడు. సిద్ధమా, నిరంతరం అప్రమత్తంగా ఉండండి. ఎప్పుడు ఏమి జరిగినా సమాచారం క్షణాల్లో తెలిసిపోవాలి. ప్రజల భద్రత ముఖ్యం, జాగ్రత్త. తప్పుడు సమాచారం తప్పుడు సమాచారాన్ని అడ్డుకోండి. స్థానిక సౌర స్థావరాల భద్రత చర్యలు తీసుకోండి. కీలక శాఖల కార్యదర్శులకు మోదీ నిర్దేశం. వంద మందిని హతమార్చింది ఇప్పటికే. ఇప్పుడు అఖిల అఖిలపక్ష సమావేశం కూడా నేను ఏర్పాటు చేసిండ్రు. ఇక భారత్తో పెట్టుకుంటే ఏది కూడా ఉండదనేది తేలిపోయింది.
దానికి సంబంధించి నిన్న మన మన తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ ఒక ఉగ్రమూకలకు నూకలు చెల్లినట్లు అని చెప్పేసి ఆ సంఘీభావ ర్యాలీ పెద్ద ఎత్తున ర్యాలీ ఏర్పాటు చేసిండ్రు. ఎందుకంటే ఉగ్రమూకలు ఇక మీకు నూకలు చెల్లినాయి, ఎందుకంటే మీ పాక్ మా ఆర్మీకి మా ఆర్మీతో పెట్టుకో మా ఆర్మీ తలుచుకుంటే మీకు పుట్టగతులే ఉంటాయని చెప్పేసి నిన్న భారీ ర్యాలీ కూడా ప్రభుత్వం తరపు నుంచి తీయ తీయగలిగిండ్రు. భారత్ వైపు కన్నెత్తి చూస్తే బ్రతికే అర్హత లేనట్లే అని చెప్పేసి అర్థమైపోయింది వాళ్ళకని చెప్పేసి అంటా ఉన్నారు. ఖచ్చితంగా అది జరుగుతుంది సార్. ఎందుకంటే అందరూ ఆలోచించాం, మా బిడ్డల మా బిడ్డల నుదుటి సింధూరం తీసిన వారికి ఆపరేషన్ సింధూర్తో సమాధానం చెప్తాం. ఎందుకంటే వాళ్ళు ఉన్నటువంటి అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్న సందర్భంలో వాళ్ళ అమాయకుల తల్లుల యొక్క నెత్తుటి సింధూరాన్ని తూచేసిన మీకు తుదిముట్టిన ఖాయం. ఎందుకంటే స్త్రీని గౌరవించే సంస్కృతిలో ఉన్నాం మేము. ఇక్కడ ఆ స్త్రీని తల్లిగా అన్నిటికీ ప్రధానంగా పూజిస్తాం. భూమి స్త్రీతోనే పోలుస్తాం, ఆకాశాన్ని భూమితో పోలుస్తాం, సమస్తను భూ స్త్రీతో పోలు ఆ యొక్క తల్లి దుఃఖానికి కారణమయ్యారు కాబట్టి ఇక మీకు కాలం చెందినట్లే అని చెప్పేసి పెద్ద ర్యాలీ కూడా ముఖ్యమంత్రి గారు తీసిండు. ఏదేమైనప్పటికీ ఇక శత్రువుకు ముచ్చెమటలు పడతాయి. ఇక మా దద్దరిల్లిపోయిన అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మొత్తం దద్దరిల్లిపోతుంది. ఇక చిమ్మ చీకట్లు ఇక మీ కథ అయిపోయిందని చెప్పేసి తేలిపోయింది. ఏదేమైనా ఈ దీనికి మాత్రం ఆ ప్రతి ఒక్కరూ యుద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి TRnijam నుంచి ప్రజలకు తెలియజేస్తుంది.